Hi friends, welcome to our channel. Ram ఇంటికి వచ్చిన తర్వాత మహాలక్ష్మి ఇంట్లో అందరికీ కూడా చెప్తూ ఉంటాడు. అసలు మిథున ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు పిన్ని అంటూ బాధపడుతూ ఉంటాడు. ఏం జరిగింది అసలు, మిథున నిన్ను ఎందుకు రమ్మంది ఆఫీస్కి, ఏం మాట్లాడిందని మహా అడుగుతూ ఉంటుంది. మిథున ఇలాగ ఏదో కంపెనీ పెడదామని చెప్పి అక్కడ సైట్ చూశారంట. అక్కడికి వెళ్ళి అన్ని పనులు మాట్లాడటానికి రమ్మని చెప్తోంది. మరి ఇంకే మంచిదేగా వెళ్ళండి అని అంటుంది మహాలక్ష్మి. కాదు, మిథున ఏదో వేరే ఉద్దేశంతోనే నన్ను రమ్మంటోంది. అక్కడ రిసార్ట్స్ ఉన్నాయని చెప్పి అక్కడ ఎంజాయ్ చేద్దామని చెప్పి అది కేవలం ఒక వంకతోనే నన్ను ఆ రిసార్ట్స్కి తీసుకువెళ్తానంటోంది. ఇదంతా ఏదో ప్లాన్ ప్రకారమే చేస్తుంది. నాకు మిథున అంటే ఇష్టం లేదు అని చెప్పినా కూడా ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మిథున ఇదంతా సీతని నా నుంచి దూరం చేసి తన సొంతం చేసుకోవటానికి ఇదంతా కావాలని చేస్తుంది అనిపిస్తోంది పిన్ని అంటూ చెబుతూ ఉంటాడు. ఏమవుతుంది అసలు మిథునని పెళ్లి చేసుకోమంటే నువ్వు చేసుకోని అంటున్నావు. సీత ఆల్రెడీ నువ్వు దూరం పెట్టావు, అయినా మిథునని వద్దంటున్నావు. మిథున నిన్నే ఇష్టపడుతోంది రామ్ అని చెబుతూ ఉంటుంది మహాలక్ష్మి. నాకు మిథున అంటే అస్సలు ఇష్టం లేదు, నాకు సీత మాత్రమే భార్య అని చెబుతూ ఉంటాడు రామ్. రేపు ఎలా తప్పించుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని అనటంతో ఇక అప్పుడు రామ్ చాలా బాధపడుతూ పైకి వెళ్ళిపోతాడు. మిథున మీద చాలా కోపంగా ఉంటాడు. ఇక మిథున అలా రోడ్డు మీద కనిపిస్తుంది. మహాలక్ష్మి అర్చనలకి మిథున అంటూ వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. నువ్వు రామ్ మీరిద్దరూ కలిసి ఎక్కడికో ప్లాన్ చేసుకున్నారట కదా, ఇలా సైట్ చూడటానికి వెళ్తూ అక్కడ రిసార్ట్స్కి కూడా వెళ్తున్నారంట కదా అని అడుగుతూ ఉంటుంది అర్చన. అవును, రామ్ చెప్పాడా అని అడుగుతూ ఉంటుంది మిథున. అవును, రామ్ని నువ్వు ఎలాగో అలాగో సొంతం చేసుకో. ఈ 2 రోజుల్లో నువ్వు రామ్కి దగ్గరైపో, మీ ఇద్దరు ఒకటైపోతే మీ ఇద్దరికి పెళ్ళి జరిగిపోతుందంటూ అర్చన మహాలక్ష్మి ప్లాన్ చెబుతూ ఉంటారు. నీకు రామ్ దగ్గర అవ్వటానికి నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా మేం చేసి పెడతాం, నువ్వు రామ్ని పెళ్లి చేసుకో అని చెబుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక మిథున రామ్ని రిసార్ట్స్కి తీసుకువెళ్ళి ఏం చేయబోతుంది, తన అసలు ప్లాన్ ఏంటో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.